హాయ్ అండి, lipserum అండి. ఎలాంటి పెదవులైనా, నల్లటి నలుపుతో ఉన్న పెదవులైనా సరే, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ వాడుకునే విధంగా nocemical అండి. మీ పిల్లలు హాస్టల్లో ఉన్నా కూడా ఒక బాటిల్ ఇచ్చి పంపించవచ్చు. చక్కగా ఇది టైంతో పని లేకుండా ఎప్పుడైనా పెట్టుకోవచ్చండి. కెమికల్ లేదు కాబట్టి అస్తమానం మన పెదవుల మీదైనా ఈ lipserum apply చేసుకొని దొండపండు లాంటి పెదవులు మీ సొంతం చేసుకోవచ్చండి. లైఫ్లో ప్రతి మనిషి ఒక్క బాటిల్ వాడుకుంటే చాలండి, ఎక్కువ కూడా అక్కర్లా. మీ పెదవుల మీద ఉన్న డ్యామేజెస్ కూడా మొత్తం తొలగిపోతుందండి. అందమైన ఆరోగ్యకరమైన పెదవులు మీ సొంతం అవుతాయి. చూడండి ఎంత షైనింగ్గా ఉందో. ఇంతకుముందు బ్లూ కలర్లో ఉండేయండి బాటిల్స్, ఇప్పుడు మనం అవి తీసేసి వైట్ కలర్ తోటి ఇంకా మెరుగ్గా ఈ lipserum అనేది తయారు చేసి మీ ముందుకు వచ్చిందండి. నేను హ్యాండ్ మీద అప్లై చేసి చూపించాను కదా, ఇంతకుముందు వీడియోలో పెదవుల మీద కూడా అప్లై చేసి చూపించామండి. మీరు చూడొచ్చు, అంత షైనింగ్తో ఎదుటి వాళ్ళు మీరు నవ్వకపోయినా మిమ్మల్ని చూసి నవ్విపోతారండి. అంత అందంగా మెరుస్తూ ఎదుటి వాళ్ళని ఆకట్టుకునే విధంగా ఉంటాయన్నమాట మీ పెదవులు. మీకు కావాలి అంటే వాట్సాప్లో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. పద్మాస్ ప్రోడక్ట్స్లు ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి.